హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం రెండు వందల నలభై ఏడవ నామం, ఐదక్షరాల నామం Padmanayana. ఈ నామంతో అమ్మవారి జపం చేసుకునేటప్పుడు ఓం పద్మనయనాయ నమః అని చెప్పుకోవాలి. పద్మముల వంటి కనులు కలిగినటువంటిది అని ఈ నామానికి అర్థం. అమ్మవారి నయనాల గురించి ఇందులో వివరణ చెప్తున్నారు వశిన్యాది వాగ్దేవతలు. నేత్రాలు పద్మాలతో పోల్చడంలో చాలా ఔచిత్యం ఉంది. వెలుగుకి చీకటికి కళ్ళు స్పందిస్తాయి. వెలుగులో చైతన్యవంతంగా చూడగలిగినవి చీకటిలో మనం చూడలేము. నిద్రలోకి జారుకున్నట్టుగా అయిపోతాయి అవి. పద్మాలు కూడా సూర్యుడి వెలుగుకి బాగా వికసిస్తూ ఉంటాయి, చీకటిలో ముకుళిస్తూ నిద్రలోకి జారిపోయినట్టుగా ఉంటాయి. అందుకే కళ్ళని పద్మాలతో పోలుస్తూ ఉంటారు. రెప్పపాటు కాలాన్ని కొలవటానికి ఒక చిన్న ప్రమాణం. అలాగే పద్మం వికసించడం ముకుళించటంలకు మధ్య కాలం కూడా కాలాన్ని కొలిచేందుకు పనికి వస్తుంది. కనులకి పద్మాలకి ఉండేటువంటి వికసించడం అంటే తెరుచుకోవటం, ముకుళించడం అంటే మూసుకోవటం. సూర్యుడి వెలుగుతో సంబంధాన్ని కలిగి ఉండటం కాలాన్ని కొలవడానికి ప్రమాణాలుగా కూడా ఉపయోగపడటం, ఇలాంటి సమాన లక్షణాలు ఉన్నాయి కాబట్టి నేత్రాలని పద్మాలతో పోలుస్తూ ఉంటారు. అమ్మవారి కళ్ళకు పద్మాలతో పోల్చడం మరింత ఔచిత్యం ఉంది. శ్వేత పద్మాలు, లోహిత పద్మాలు అని రెండు రకాల పద్మాలు ఉంటాయి. అమ్మవారి దక్షిణ నేత్రం సూర్యాత్మకం, ఇది రక్తవర్ణ పద్మాన్ని సూచిస్తూ ఉంటుంది. అలాగే అమ్మవారి వామనేత్రం చంద్రాత్మకం, ఇది శ్వేతవర్ణ పద్మాన్ని సూచిస్తూ ఉంటుంది. ఇటువంటి సంబంధం కలిగినవి కాబట్టే అమ్మవారి నయనాలని పద్మాలతో పోల్చారు. అది ఈ నామానికి అర్థం. ఈ నామం జపం చేయడం వల్ల నేత్రాలకు సంబంధించినటువంటి జబ్బులు తగ్గుతూ ఉంటాయి. నిద్రలేమితో బాధపడే వాళ్ళకి కూడా ఈ నామ జపం చేస్తూ ఉంటే హాయిగా నిద్రపడుతుంది. భక్తులు కోరిన కోరికలు కళ్ళతోనే అనుగ్రహించే కామాక్షి, అందమైన కనులు కలిగినటువంటి మీనాక్షి అని కనుక ఈ నామజపం నిత్యం చేసేవారికి కనీస అవసరాలకు ఎప్పుడూ లోటు ఉండదు. ఏకాగ్రత కుదరని వారు ఈ నామంతో ధ్యానం చేయాలి. అలాగే రూపంతో ధ్యానం చేసేవారు అమ్మవారి పాదాలు తర్వాత నేత్రాలు ధ్యానం చేయటం ఈ సాధనలో విశేషం. అందంగా ఉండాలి అని కోరుకునేవారు కూడా ఈ నామాన్ని జపం చేయవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం పద్మనయనాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.